Hi friends, first of all happy Republic Day. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మా బుజ్జిగాడు పొద్దున్నే లేచి చక్కగా రెడీ అయిపోయి ఫ్లాగ్ కూడా పెట్టేసుకొని మీ అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే విషెస్ కూడా తెలియచేశాడు. సో మీరందరూ కూడా మా బుజ్జిగాడికి విషెస్ చేయండి, బ్లెస్ చేయండి, ఓకేనా? అబ్బా మ్యాచింగ్ మ్యాచింగ్ అండి నాకు మా వారికి. మరి బట్ట కూడా సర్దేసుకుంటున్నాము, వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? ఉష్ టూర్కి వెళ్ళిపోతున్నాము. మరి ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది చెప్తాను చెప్తాను ఈ వీడియోలో ఉంటుంది, మీరు చక్కగా చూడొచ్చు. అబ్బా ఇక్కడ డెకరేషన్ మాత్రం సూపర్ ఉంది, అబ్బా బాగుంది కదా. రోజ్ పెటల్స్ తోటి చాలా మంచిగా డెకరేట్ చేశారు. ఎక్కడికి వచ్చాము తెలిసిందా? అక్కడికే వచ్చేసాము అండి. ఇక్కడ అందరూ అన్నయ్య వాళ్ళందరూ ఉన్నారు. తర్వాత మా లేడీస్ అందరూ కూడా వచ్చేసారు. ఇక్కడ బుజ్జిగాడైతే అన్నయ్య వాళ్ళతో చక్కగా నవ్వుతూ తుల్లుతూ ఉన్నారు. అందరూ ఫొటోస్ వీడియోస్ తీసేసుకుంటున్నారనమాట. బుజ్జిగాడికి మంచిగా బాగా అలవాటు అక్కడ. సో ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది, చూడండి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. బాగా నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే ఫాలో అవడానికి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఏంటి అంటే మనకి ఫోన్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ మన కవర్ ఉంటుంది కదా, ఆ కవర్కి అలా అంటించేస్తామన్నమాట. సో అంటించేసినప్పుడు మనకి వీడియోస్ తీసుకున్న ఫొటోస్ తీసుకున్న ఒక గ్రిప్ అనేది ఉంటుంది. ఈ హ్యాండ్స్కి రైట్ హ్యాండ్స్ మనం పెట్టుకున్నప్పుడు ఫింగర్స్ మిడిల్లోకి వచ్చేస్తుంది అనమాట. సో అలా పెట్టేసేసుకుంటే ఏమవుతుంది అంటే మనకి ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి మంచి సపోర్ట్గా ఉంటుంది, గ్రిప్ అనేది ఉంటుంది ఫింగర్స్కి. సో అదనమాట. ఇంకా బుజ్జిగాడైతే యాక్చువల్లీ అవి నిన్న ఈవినింగే కొనేసాము లీలాకృష్ణలో. చాలాసార్లు చెప్పాను కదా, ఎప్పుడు ఏది కావాలన్నా లీలాకృష్ణలో మాత్రము ఖచ్చితంగా తీసుకుంటాము. ప్రైస్ కూడా తక్కువ. అది ఎంత ఫిఫ్టీ రూపీస్ ఎంత తీసుకున్నారు అండి. వాటిలో కలర్స్ కూడా ఉన్నాయి. నేనైతే పింక్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ బుజ్జిగాడైతే మార్నింగ్ టైంలో లేచిన తర్వాత నాతోను ఈయనతోనూ చక్కగా ఆడుతుంటాడు. చూసారా, పిలుస్తున్నాడు ధా ధా అని. సో కాసేపు ఆడిన తర్వాత బుజ్జిగాడికి స్నానం చేసేసి రెడీ చేయించానన్నమాట. మరి ఇందాక బట్టలు సర్దుకున్నాం కదా, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది చెప్తాను చెప్తాను. ఒక త్రీ డేస్ క్యాంపే వేసేసామన్నమాట. సో ఇక్కడ మాత్రం బుజ్జిగాడితో ఎంతసేపు ఆడుకున్నా ఇంకా ఆడుకోవాలనిపిస్తుంది. ఎందుకు అంటే ఎవరైనా పిల్లలు లేచిన వెంటనే ఏడుస్తారు జనరల్గా, కానీ మా బుజ్జిగాడు చక్కగా నవ్వుతాడండి. చూసారా వీడియోలో మీకు తెలుస్తుందా, చక్కగా నవ్వుతాడు. మనము ఏది మాట్లాడినా రెస్పాండ్ అవుతాడు, ఎక్కిరిస్తుంటాడు. ఇదిగో చూసారా నోరు ఎలా పెట్టేస్తున్నాడో. మనం ఏదైనా మాట్లాడితే నవ్వుతాడు, నాలుక బయట పెడతాడు, తర్వాత నోటితోటి సౌండ్లు వేస్తాడు, మ్యూజిక్ వేస్తాడు.
ఇంకా అది తనకి ఏంటంటే మార్నింగ్ టైం లేచిన తర్వాత మనం పిల్లలకి అలా ఆడిపిస్తూ ఉంటే రోజు మొత్తము చాలా హ్యాపీగా ఎనర్జెటిక్గా ఉంటారు అండి. చాలామంది చెప్తుంటారు విన్నారా, మార్నింగ్ టైంలో లేచిన తర్వాత ఒక మంచి పని చేసినా లేకపోతే ఒక మంచి ఏదైనా చూసినా వినినా ఆ రోజంతా ఆ ప్రభావం ఉంటుందంటారు కదా. అలానే పిల్లోడు లేచిన వెంటనే మేమిద్దరము కాసేపు తనైనా నేనైనా లేదు అంటే ఇద్దరం కలిసైనా సరే పిల్లవాడితోటి ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ ఆడతామన్నమాట. చూసారా, టూ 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 అంటున్నాడు. అంటే అది ఒక గేమ్ అనమాట. మనము ఫ్రంట్ ఉండి అలా చేస్తే తను కూడా అలా చేస్తాడు. సో అది ఇక్కడ వచ్చేసేటప్పటికి బ్లూ మ్యాచింగ్, ఈ షర్ట్కి బ్లూ అండ్ పింక్ ఉంది. సో అలానే ఆ షర్ట్ మ్యాచింగ్కి బ్లూ అండ్ పింక్ తోటి శారీ తీసేసుకున్నాను. సో ఇదైతే మాత్రం నాకు బాగా నచ్చిన శారీ అని చెప్పచ్చు నిజంగా. ఎందుకు అంటే నా శ్రీమంతానికి కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసినప్పుడు ఈ శారీ కట్టుకున్నాను. పిక్స్ మాత్రము సూపర్గా వచ్చినాయి అనమాట. సో ఇదైతే మ్యాచింగ్ మ్యాచింగ్ బాగుంటుంది, ఫొటోస్కైనా వీడియోస్కైనా సూపర్గా ఉంటుంది కదా. సో అందుకని ఇది ప్యాక్ చేసేసుకున్నాను. తర్వాత గ్రీను, ఇది అంటే తనకున్నవి ఏంటి అంటే జనరల్గా మెరూను ఎల్లో గ్రీన్ ఎక్కువ వాడుతు ఎల్లో కాదు సారీ బ్లూ వాడుతుంటాడు. నాకేందంటే పింక్ కంపల్సరీగా ఉంటుంది. మరి గ్రీన్ గ్రీన్లో పింక్ ఉందా లేదా అని మీకు డౌట్ రావచ్చు. పింక్ మాత్రం ఖచ్చితంగా ఉంది, బార్డర్లో వచ్చేసింది. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ హ్యాండ్స్కి చూసారా, అదనమాట. చూసారా వచ్చింది. ఇక్కడ పింక్ ఉంది చూసారా, డార్క్ పింక్ వచ్చేసింది. ఈ శారీ వచ్చి నాకు రియాజ్ అన్న గారు ఒక two or three years back Rakhi పండగ రోజు పెట్టిన శారీ అనమాట. ఎగ్జాక్ట్గా త్రీ ఇయర్స్ అవుతుంది అనుకుంటాను మేబీ. సో బాగుంది శారీ. సో దానికి అది కలర్గా అదే అదే సేమ్ కలర్ తోటి ఆ లంగా కూడా తీసుకోవడం జరిగింది. దీనికి పింక్ తీసేసుకున్నాను. మ్యాచింగ్ బాగుంది కదా, ఏ శారీ మీదకి ఆ లంగా ఉంటుంది కదా జనరల్గా అందరికీ. సో నేనైతే ఈ టూ శారీస్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఏం శారీ పెట్టుకున్నాను చూపిస్తా చూపిస్తా చూపిస్తా. ఆ శారీ కూడా నాకు చాలా ఇష్టము. ఆ శారీ కూడా ఎక్కడ ఎవరు పెట్టారు లేకపోతే నేను కొన్నానా అనేది కూడా నేను చెప్తాను. అయితే జనరల్గా నేను శారీస్ అనేవి కొనను. ఎందుకు అంటే నేను ఒక టూ ఇయర్స్ నుంచి శారీస్ కొనటమే మానేశాను. ఈ శారీ చూసారా, నాకు చాలా బాగా నచ్చిన శారీ. ఈ శారీ కూడా నాకు రాఖీ పండగ రోజు ఇక్కడ కాదు, వేరే ఊరు అనమాట. సో ఆలా నారాయణ అన్న ఏదో సంపే ఆహా సారీ ఆలా అనిల్ కుమార్ అన్న అదే టైంకి అన్నతో మాట్లాడడానికి వచ్చారు. అప్పుడు రాఖీ కట్టినప్పుడు ప్రతి ఒక్కరికి మా లేడీస్ అందరికీ శారీస్ పెట్టారనమాట. ఆ అన్న పేరు ఆలా అనిల్ కుమార్ అన్న. ఆ అన్నది ఈ ఊరైతే కాదు. సో ఈ శారీస్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం స్టిచ్ చేయించుకున్న శారీస్ అవైతే అసలు కట్టుకోలేదు, ఫస్ట్ అక్కడే కట్టుకుందామని అనుకుంటున్నాను అనమాట. సో ఇది మ్యాచింగ్. ఏంటి ఇది ఆ మ్యాచింగ్ అనుకుంటున్నారా? బార్డర్లో గ్రీన్ వచ్చిందిలేండి. సో అందుకని అలాగా సెలెక్ట్ చేసేసుకున్నాను. సో ఈ శారీ మాత్రం కలర్ఫుల్గా సూపర్గా ఉంది కదా, అదనమాట. ఇదిగో చూసారా, అంటే మీకు వీడియోలు అలా కనిపిస్తుంది కానీ మామూలుగా అయితే అది డార్క్ గ్రీన్లోనే ఉంది. సో తర్వాత నైటీ, తర్వాత బెడ్షీటు, తర్వాత టవల్స్ అవన్నీ నేను సెలెక్ట్ చేసి పక్కన పెడితే ఈయన అన్ని బ్యాగ్లో సర్దేస్తున్నాడు. బుజ్జిగాడేమో బెడ్ మీద పడుకోబెడితే పడిపోతాడేమో అనే భయంతో కింద చాప వేసి చాప మీద టూ బెడ్షీట్స్ వేసేసి అలా పడుకోబెట్టాము. కానీ ఆడుతున్నాడు, చూసారు కదా. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి బ్యాగ్లో ఈయన బట్టలన్నీ సర్దేస్తున్నాడు. దేనికదే అంటే దేనికదే అంటే శారీ, బ్లౌజు, తర్వాత పెట్టికోటు. సో దేనికదే పెట్టేసేసుకుంటే మనము జిప్పు తీసినప్పుడు మనకి ఏ శారీ కావాలో ఆ శారీ ఈజీగా తీసేసుకోవచ్చు. ఈ ఈ బెడ్షీట్స్ ఎందుకు పెట్టాను అంటే ఈ చలికి అవే బాగా వర్క్ చేస్తాయి. అంటే ఎలా చెప్పాలంటే బాగా చలిని ఆపుతాయి. మామూలుగా అయితే ఇది తీసుకెళ్దాం అనుకున్నాము, దీనిలో పెడదాం అనుకున్నాము వుడ్ల్యాండ్, అది మా చెల్లి తీసుకొని వచ్చింది నాకు. లాస్ట్ టైం తను హైదరాబాద్కి వెళ్ళింది, మరి ఆ వ్లాగ్ చేశానో లేదో నాకైతే గుర్తు లేదు. కానీ ఒకవేళ ఆ వ్లాగ్ కనుక చేయకపోతే చేస్తాను. ఇది కూడా అవసరం అయ్యిద్దేమో అన్నట్లుగా చూస్తున్నాము. ఎందుకు అంటే త్రీ శారీస్ పెట్టాను కదా, తర్వాత ఈయనది త్రీ డ్రెస్సెస్, తర్వాత బాబుకు సంబంధించినవి, తర్వాత బెడ్షీట్స్, తర్వాత టవల్స్, ఇవన్నీ ఉన్నాయి కదా. సో సరిపోదేమో అన్నట్లుగా ఇది తీశాను. అమ్మ బాబోయ్, కట్ చేసేయాలండి, కట్ చేశాను, కట్ చేసేసాను. అక్కడ వాళ్ళ కొడుకు చిందులు వేస్తుంటే ఈయన కూడా వల్ల చిందులు వేస్తున్నాడు, అంటే డ్యాన్స్ వేస్తున్నాడు. అది కట్ చేశాను, అనుకోకుండా అలా వచ్చేసింది లాంగ్ వీడియోలో. సో అది కట్ చేశాను. అప్పుడే బట్టలన్నీ ఉతికాను కదా, అంతా దండం మీద లోపల అంతా వేసేసాను. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇది ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను అండి. చెప్పాను కదా హైదరాబాద్ నుంచి తెచ్చింది అని. సో నాకైతే భలేగా నచ్చింది, ఏరి కోరి తీసుకొని వచ్చింది తను. బాబుకి బూట్లు కూడా తీసుకొచ్చింది, షూస్, అవి కూడా పింక్ అండ్ వైట్ కలర్స్లో ఉంటుంది. ఇది కూడా పింక్ అండ్ వైట్ కలర్లో అసలు భలేగా వచ్చిందనమాట.
సో బుజ్జిగాడికి స్నానం చేయించేసేసాను. తర్వాత ఈ డ్రెస్ ఈ డ్రెస్ వేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం వేస్తున్న డ్రెస్ ఇది. యాక్చువల్లీ ఇది అన్నప్రాసనకి వచ్చిన డ్రెస్. ఎవరు తెచ్చారో ఫస్ట్ అయితే నాకు తెలియలేదు నిజంగా, ఇప్పుడైతే తెలిసింది. అప్పుడు ఎందుకు తెలియలేదు, ఇప్పుడు ఎందుకు తెలిసింది అంటే యాక్చువల్లీ ఆ వీడియో తీసినప్పుడు బాబుకు వేసినప్పుడు అక్కడ తీసుకువెళ్ళిన దాకా కూడా తెలీదు. ఇంకొక విషయం చెప్పనా మీకు, యాక్చువల్లీ ఈ వీడియో ఈ రోజుది కూడా కాదు, అస్సలు విషయం చెప్పేసేసేదా. యాక్చువల్లీ ఇది లాస్ట్ ఇయర్ది. మీరు అనుకోవచ్చు బాబు ఏంటి అంత చిన్నపిల్లోడిగా ఉన్నాడు, ఇప్పుడేమో నడుస్తున్నాడు ఏంటి అని మీకు డౌట్ రావచ్చు. నేను క్లారిటీగా చెప్పేస్తున్నాను, ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ది, నేను ఇంతవరకు పోస్ట్ చేయలేదు. సో మెమరీ ఫుల్ అయిపోతుందని ఇప్పుడు హా చేస్తున్నాను. ఇక్కడ బాబుకి ఈ డ్రెస్ వేశాను. ఎందుకు వేశాను అంటే ఇక్కడ వచ్చి మెరూన్ వైట్, సారీ మెరూన్ కాదు ఆరెంజ్ అండ్ వైట్ ఉంది. సో ఫ్లాగ్ కలర్ కూడా ఆరెంజ్ అండ్ వైట్ వస్తుంది కదా. సో ఇంకా ఫ్లాగ్ పెట్టేస్తే గ్రీన్ కూడా అటాచ్ అయిపోయింది అన్న ఉద్దేశంతో అయితే ఇక్కడ అలా పెట్టేశాను. ఇక్కడ నేను హ్యాపీ రిపబ్లిక్ డే అంటుంటే బాబు కూడా చెప్పడానికి ట్రై చేస్తున్నాడు, అంటే కేకలు పెట్టడం అన్నమాట, కేకలు పెట్టడము అలా చేస్తున్నాడు. సో ఫైనల్లీ ఆటోలో వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే బాబుని తీసుకుని వెళ్తున్నాను కదా. ఇంకో విషయం చెప్పనా, ఈ ఆటో మా బాబాయ్ గారిదే, మా ఓన్ మా నాన్నగారి ఐదో తమ్ముడు. ఇదిగోండి మా సొంత బాబాయి, నాకు చాలా ఇష్టము. ఆ బాబాయికి ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. సో అదనమాట పరిస్థితి. ఇక్కడికి వచ్చేసేసిన తర్వాత అప్పుడే జస్ట్ అందరూ బయట ఉన్నారండి, నేను లోపల కూడా వెళ్ళలేదు. అప్పటికి నాకు లేట్ అయిపోతుంది, ఎయిట్ థర్టీ అన్నారు కానీ అప్పటికి నైన్ థర్టీ దాకా అవుతుంది టైము. అప్పటికి అందరూ వచ్చేసేసారు. నేను కూడా వెళ్ళే వెళ్ళగానే అన్నయ్య వాళ్ళు రామ్మా అని చెప్పేసి పిలవగానే పక్కనకి వెళ్ళి నిలబడిపోయాను. ఇక్కడ ఉషా బుజ్జిగోడితోటి బాగా పరిచయం ఎక్కువే, ఒక త్రీ టైమ్స్ కనుక మన ఇంటికి వచ్చింది. తర్వాత బాబా అన్నప్రాసనకి రావటము, కొత్త కొత్త ఫంక్షన్స్కి మన ఇంట్లో, తర్వాత పాప పాప ఫంక్షన్కి రావటము, తర్వాత పాప పాప అంటే జాను, మా తమ్ముడు వాళ్ళ కూతురు ఉంది కదా, సో జాన్వి పుట్టినరోజుకి రావటము, తన అన్నప్రాసన రావటము, ఇలాగ మా ఇంట్లో ఫంక్షన్స్కి ఏది వచ్చినా కానీ జనసేన వీర మహిళని ఇన్వైట్ చేయటము నాకు ఇంట్రెస్ట్ అనమాట. సో మా తమ్ముడు కూడా అలానే పిలువు ఏం కాదు అంటుంటాడు అనమాట. సో ఆ పరిచయం కొద్దీ బాబుకి పరిచయం ఎక్కువ, ఎప్పుడు వచ్చినా కానీ బాబుని ఎత్తుకొని ముద్దాడుతూ ఉంటారు. సో ఇక్కడ అందరూ ప్రమీల గారు కూడా జెండా వందనం అయిపోయిన తర్వాత మనం లోపలికి వెళ్తాం కదా, అలా తర్వాత వన్ బై వన్ బాబుని ఎత్తుకొని ముద్దాడుకొని వాళ్ళ ఫోన్లో వాళ్ళు సెల్ఫీస్ దిగటము అలా చేస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ.
పిల్లి రాజేష్ అన్న, రాంబాబు అన్నయ్య. సో ఇక్కడ నేనైతే కొన్ని ఫొటోస్ కూడా దిగాను. స్టేటస్ స్టేటస్ మామూలు పిచ్చి కాదు కదా. సో అదనమాట. అయితే పిల్లల్ని మాత్రము ఎవ్వరు వదలలేదండి, వన్ బై వన్ ఎత్తుకుంటూనే ఉన్నారు. తర్వాత ఇక్కడ స్వీట్స్ పంచుతున్నారు. తర్వాత టిఫిన్ సెక్షన్ కూడా ఇచ్చేసారనమాట. టిఫిన్ సెక్షన్ అంటే మార్నింగ్ టైం ఎయిట్ థర్టీకి అన్నారు కదా, సో అందుకు అన్న తింటుంటే నేను వీడియో తీస్తున్నాను అన్న సారీ అన్న అంటేను, పర్లేదులేమ్మా పర్లేదులే తినటమే కదా ఇబ్బంది లేదులేమ్మా నో ప్రాబ్లం అంటున్నారు. సో ఇంకా తీసేసాను అనమాట. అలాగా నేనైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే నాకు ఎక్కడికైనా బయటకు వెళ్ళి తినాలి అంటే కొద్దిగా భయంగా ఉంటుంది. ఎందుకంటే లేటుగా తింటాను. ఇంకోటి ఏంటంటే ఏది పడితే అది తినను కదా. సో అప్పుడు ఏంటంటే పప్పు పొంగల్ కూడా పెట్టారు. పప్పు పొంగల్ అసలు తినను నేను, అదేంటో నాకు తెలియదు. ఇంట్లో చేసిందే కొద్దిగా కష్టంగా తింటాను. ఇంకా బయట అయితే ఎలా చేశారు ఏంటి అనే గిల్టీ ఫీలింగ్ తోటి అసలు వాటి జోలికి వెళ్ళను అండి. ఇంకా ఇక్కడ ప్రమీల గారు వచ్చేసేసి లోపలికి తీసుకుని వెళ్ళారు పార్టీ ఆఫీస్కి. హాల్లో తర్వాత లోపల ఒక రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్లోకి వెళ్ళిన తర్వాత చిట్టెం ప్రసాద్ అన్నయ్య గారు చాలా మంచి వ్యక్తి, ఆ అన్నయ్య గారు వెతుకున్నారనమాట. సో ఇంకా ఫోటోలు తీస్తున్నాను, వీడియోస్ తీసేస్తున్నాను. తర్వాత అన్నయ్య మాట్లాడుతున్నారు ఏందో అంటే యాక్చువల్లీ చాలా డేస్ చాలా డేస్ కూడా కాదు, చాలా మంత్స్ అయిపోయింది. మంత్స్ కూడా కాదు, ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఒక వన్ ఇయర్ అయిపోయింది కదా. ఇంకా ప్రతి వీడియో ఏం మాట్లాడారు ఏందని చెక్ చేసుకోం కదా. సో అదనమాట. ఇంకా తర్వాత అక్కడ అన్నయ్య గారు కూడా ఎత్తుకున్నారు, కానీ వీడియో అయితే నేను తీయలేకపోయాను. తర్వాత నేను శ్రీదేవి గారితో మాట్లాడుతున్నాను. తర్వాత శ్రీదేవి గారు బాబుని ఒళ్ళోకి తీసుకొని చక్కగా నిద్ర కూడా పుచ్చారు అండి. ఆ వీడియో కూడా ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఉషా ఫ్లాగ్స్ కావాలి అని చెప్పేసి తను తీసుకుంటూ ఉంటుంటే, నాకు కూడా కావాలి, నేను కూడా తీసుకుంటాను, ఇవి ఎవరికైనా అవసరమైనవి అంటే అవసరమేమో అంటేను, లేదక్క అంతా అయిపోయింది కదా, ఎవరికి అవసరం లేదు, కావాలంటే తీసుకొని వెళ్ళు అని అనింది. నేను ఏదైనా సరే అడిగి తీసుకుంటాను అండి, ఎందుకంటే మళ్ళీ ఎవరికైనా అవసరమేమో, మళ్ళీ చెప్పకుండా తీసుకుంటే మళ్ళీ ఏమైనా అనుకుంటారేమో అని నాకైతే భయము. నేను చెప్పాను నాకు ఎక్కువ అవసరం లేదు, నాకు చిన్నోడు పెద్దోడు తెలుసు కదా మా పిల్లలు, పెద్దోడు చిన్నోడు, సరే వాళ్ళకు ఉంటేనే అని తీసుకున్నాను. తనేమన్నారంటే అక్క నువ్వు అవి తీసుకొని ఏం ప్రయోజనము, ఈ నీళ్ళు ఉన్నాయి కదా సూదులు, అవి నీడిల్స్ కూడా తీసుకుంటేనే కదా నీకు యూజ్ అయ్యేది అని చెప్తే, సరే నువ్వే ఇవ్వు నీ చేత్తో అంటేను తనే తీసి నాకు ఇచ్చిందనమాట. సో ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత, టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత లోపల ఒక చిన్న మీటింగు ఇంకా అన్న వాళ్ళతోటి, ఇంక అందరు లేడీస్ ఉన్నారు కదా. కానీ నాకు అప్పటికే టెన్స్ అవుతున్నాను, ఎందుకు అంటే చాలా పనులు ఉన్నాయి నాకైతే, చాలా చాలా పనులు ఉన్నాయి అండి. మరి అందరినీ కాదు అనుకుని రాలేం కదా, కాసేపు కూర్చో అంటే కాసేపు కూర్చున్నాను. ఈ రోజైతే నేను ఎంత ఎలా చెప్పాలి మీకు, ఎలా అంటే ఎంత వర్క్ పెట్టుకున్నాను అంటే నాకు తెలిసి ఈ రోజంతా ఫుల్ బిజీ. జనవరి ట్వంటీ సిక్స్త్ ఎందుకు అంటే ఇంకొక కేక్ కటింగ్ కూడా ఉంది. ఆ కేక్ కూడా తెచ్చుకోవాలి. తెచ్చుకొని మళ్ళీ వేరే చోటికి వెళ్ళి కేక్ కట్ చేయించుకొని మళ్ళీ అక్కడ వాళ్ళని అంటే ఎలా చెప్పాలి, వాళ్ళతో మాట్లాడి తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ తర్వాత రెడీ అయ్యి మళ్ళీ తర్వాత అన్నీ చూసుకొని మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. ఈ తతంగం అంతా ఉంది. అంటే యాక్చువల్లీ మీకు చెప్పలేదు కదా ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని, చెప్తాను చెప్తాను. ఇక్కడేమో అందరు ముచ్చట్లాడుతున్నారు. అన్న వచ్చి మాట్లాడతారు చిన్న మీటింగ్ అనగానే. సో మేమంతా వెయిట్ చేస్తున్నాం అన్నమాట. సో ఇక్కడ మీటింగ్ జరుగుతుంది చూసారా. ఇక్కడేమో రిపబ్లిక్ డే అవటం వల్ల అందరూ వచ్చారు. అన్ని డివిజన్ వాళ్ళ అధ్యక్షులు, తర్వాత కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరూ వచ్చారు. ఇంకా బయట అయితే ప్లేస్ లేదు. ఇంకా బయట మీటింగ్ జరుగుతుంది. అంటే జెంట్స్ వరకు బయట కూర్చున్నారు, లేడీసు ఇంకా సీట్లు లేని వాళ్ళు లోపల కూర్చున్నారు. ఆ మీటింగ్ అయిన తర్వాత ఇంకా వెళ్ళిపోదాం అనుకునే టైంకి ఈలోపు అన్నగారు వచ్చారు. అన్నతో మేము మాట్లాడుతున్నాం అనమాట. తర్వాత ఇక్కడ శ్రీదేవి గారు వాళ్ళ హస్బెండ్ అండి. అన్న చాలా బాగుంటారు మాతోటి, బాగా మంచిగా బాగా పలకరిస్తారనమాట. ఆ అన్న అయితే నాకు ఒక సజెషన్ కూడా ఇచ్చారు, ఏదైనా కంటెంట్ ఉన్న వీడియోస్ చేస్తే బాగా సక్సెస్ అవుతావమ్మా, అలా ట్రై చేయి అన్నారు. మరి దేని గురించి మాట్లాడాలా, ఏ కంటెంట్ చేయాలా అనేది ఇప్పుడు కూడా నాకు క్వశ్చన్ మార్క్. అంటే జనాల్లోకి ఎలా వెళ్ళాలా ఏంటనేది కూడా, ఏంటో వీడియోస్ తీస్తున్నాను, జరిగింది చెప్తున్నాను, కానీ మరి ఎటువంటి కంటెంట్ చేయాలనేది కూడా నాకు ఇంతవరకు డౌటేనమాట. కానీ మధు అన్నయ్య గారు చెప్పింది మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తప్పకుండా చేస్తాను, ఏదో ఒక టాపిక్ ఎన్నుకొని. సో చూశారు కదా, శ్రీదేవి గారు చక్కగా ఫోన్ చూపిస్తూ ఆడిస్తున్నారు. నేనేమో బయటకు వచ్చేసి ఇది ఒక్కసారి తీసుకుందాము, వ్యూ బాగుంది అన్న ఉద్దేశంతో ఇలా తీసేసుకుంటున్నాను అండి. ఎందుకంటే కింద పింక్ రోజ్ పెటల్స్ ఉండటంతో నాకు నచ్చేసింది అబ్బా బాగా. సో అందుకని అలా తీస్తున్నాను. ఇంకోటి ఏంటి అంటే ఆ స్టేజ్ కూడా వన్ బై వన్ ఆ రౌండ్ రావటం కూడా చాలా బాగుంది. అంటే అది ఆ డెకరేషన్ అసలు చూసారా, సూపర్గా ఉంది. కింద కూర్చునే అంత ఓపిక కనుక ఉన్నట్టయితే దాని పక్కనే కింద ఒక ఫోజ్ పెట్టేసి ఒక ఫోటో తీ తీసుకుందాం అనుకున్నాను, కానీ అందరిలో బాగోదు కదా. సో అదనమాట. ఇంకా నాకైతే టైం అయిపోతుంది, అందరూ వెళ్తున్నారు. సో నేను కూడా వెళ్ళిపోదాము అన్న ఉద్దేశంతో ఈయనకి ఫోన్ చేస్తే ఇక్కడ చూసారా, నేను అక్కడ వీడియో తీసుకొని వచ్చేటప్పటికి బుజ్జిగాడు నిద్రపోని నిద్రపోయాడు. ఇంకొక విషయం చెప్పనా, ఈ డ్రెస్ తీసుకొని వచ్చింది శ్రీదేవి గారే. అప్పుడే నాకు చెప్పారు ఈ డ్రెస్ తెచ్చింది నేను అని. అనగానే నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. ఎందుకు అంటే డిఫరెంట్గా ఉంది. ఇంకోటి first time January twenty sixth Republic Day రోజు ఒక మంచి డ్రెస్ అనేది వచ్చింది, ఒక ధోతి లాగా వచ్చింది. తర్వాత ఆరెంజ్ అండ్ వైట్ కలవటము చాలా బాగుంది డ్రెస్ అని చెప్పేసి అప్పుడే నేను thanks చెప్పేసేసాను అండి. ఇంకా బుజ్జోడైతే నిద్రపోతున్నాడు. నాకైతే టెన్షన్ దేనికి అంటే ఇన్ని పనులు ఒకే టైంలో జరుగుతాయా జరగవా అని. ఎట్టకేలకు ఇంటికైతే వచ్చేసేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మా పెద్దోడికి బుజ్జోని అప్ప చెప్పి బాబుని జాగ్రత్తగా చూసుకో, నాకు చిన్న పని ఉంది అని చెప్పేసి బయటకు వచ్చేసాము అండి. బయటకు వచ్చేసిన తరువాత మళ్ళీ అక్కడ కేక్ తీసుకోవటము, తర్వాత వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కేక్ కటింగ్ అనేది చాలా బాగా జరిగింది. వాళ్ళైతే అస వాళ్ళకి నేను కొన్ని పన్నెండు సంవత్సరాల నుంచి జరుపుతున్నాను నా పుట్టినరోజు. ఎందుకు జరుపుతున్నాను ఏంటి అనేది కూడా మీకు నేను షేర్ చేసుకుంటాను. సో ఫ్రెండ్స్, ఇది అండి ఈ రోజుకి వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా?